దేవయాని రిషికి ఫోన్ చేసి శైలేంద్ర బెయిల్ విషయంలో సహాయం చేయమని అడిగేసరికి, సరే పెద్దమ్మ మీరేం బాధపడకండి, అంతా నేను చూసుకుంటాను అని హామీ ఇస్తాడు రిషి. ఫోన్ డయల్ చేస్తూ బయటికి వెళ్ళి లాయర్ గారితో మాట్లాడతాడు రిషి. వసు, చూసారా అత్తయ్య, చూసారా మావయ్య, మీ అబ్బాయి గారు చేసే పని, ఎవరైతే కుట్ర చేశారో వాళ్ళనే కాపాడడానికి బెయిల్ కోసం లాయర్తో మాట్లాడుతున్నారు. విధి విచిత్రం అంటే ఇదేనేమో, పెద్దమ్మగారు అడిగేసరికి కరిగిపోయారు పాపం అని అంటూ ఉంటుంది. జగతి మహేంద్ర ఒకరికొకరు చూసుకుని నవ్వుకుంటూ, చూద్దాం వసు ఏం జరుగుతుందో అని అంటూ ఉంటారు. ఇంకేం చేస్తాం, మనం చూడడం మాత్రమే అని అంటూ ఉంటుంది వసు. జగతి మహేంద్ర వసు కోపాన్ని చూసి నవ్వుకుంటూ ఉంటారు. లాయర్తో మాట్లాడుతూ ఉన్న రిషికి, లాయర్ గారు 10 నిమిషాల్లో మీ ఇంటికి వస్తాను సార్, అక్కడి నుంచి మనం స్టేషన్కి వెళ్దాం అని అంటారు. సరే సార్, మీకోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని అంటాడు రిషి. కొంతసేపటికి లాయర్ రిషి ఇంటికి వస్తాడు. రిషి లాయర్ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. రిషిని చూడగానే శైలేంద్ర రిషి రిషి అని అరుస్తూ ఉంటాడు సెల్లో నుండి. అన్నయ్య నువ్వేం భయపడకు, నేను వచ్చాను కదా, నీకు ఖచ్చితంగా బెయిలొస్తుంది అని అంటూ ఉంటాడు రిషి. చూడు రిషి, నేనెంత చెప్పినా సరే నా మాట వినిపించుకోవడం లేదు. ఈ కుట్రతో నాకు సంబంధం లేదు అని నేను ఎంత చెప్పినా వినడం లేదు. నిజం రిషి, నేనేం చేయలేదు రిషి, ఎందుకు నాపైన అనుమానం పడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు. అసలు ఆ వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. సరే అన్నయ్య, నేను చూసుకుంటాను, నువ్వేం వరి అవ్వకు అని అంటూ ఉంటాడు Rishi. Lawyer bail papers ready చేసి బెయిల్ పేపర్స్ని ఇన్స్పెక్టర్ గారికి ఇస్తారు. రిషితో ఇన్స్పెక్టర్, ఏంటి సార్ మీ కాలేజీలో కుట్ర జరిగిన వాళ్ళని వదిలిపెట్టను అని మీరే చెప్పారు, ఇప్పుడేమో మీరే స్వయంగా బెయిల్ ఇప్పించడానికి వచ్చారు, నాకేం అర్థం కావడం లేదు అని అంటూ ఉంటారు. సార్, కుట్ర విషయం పక్కన పెడితే కుటుంబ వ్యవహారం కూడా ముడిపడి ఉంది కాబట్టి తప్పడం లేదు. నిజానిజాలు కోర్టు హీరింగ్ అప్పుడు తెలుస్తాయి. ఆ వ్యక్తి అబద్ధం చెప్తున్నాడా, శైలేంద్ర అన్నయ్య అబద్ధం చెప్తున్నాడా అనేది మనం తెలుసుకోవాలి. ఆలోపు ఇంకా ఏమైనా క్లూస్ ఉంటే చూద్దాం సార్, మీరు ఆ పని మీద ఉండండి అని అంటూ ఉంటాడు రిషి. ఓకే సార్, మా ప్రయత్నం మేము చేస్తాము అని అంటూ ఉంటారు ఎస్ఐ గారు. అలా బెయిల్ పేపర్స్ ఇచ్చేసి శైలేంద్రని రిలీజ్ చేస్తాడు రిషి. శైలేంద్ర, రిషి, లాయర్ గారు ముగ్గురు కూడా పోలీస్ స్టేషన్లో నుంచి బయటకు వస్తారు. రిషి సార్ నేను వెళ్తున్నాను ఇంకా అని లాయర్ వెళ్ళిపోతారు. అన్నయ్య పద, నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని కారులో శైలేంద్రని ఇంటికి తీసుకువెళ్తాడు రిషి. శైలేంద్రని చూడగానే దేవి అని సంతోషంతో, శైలేంద్ర వచ్చేసావా? నాకు తెలుసు రిషి, నువ్వు తీసుకువస్తావు, నీ అన్నయ్యని నువ్వు కాపాడుకుంటావని నాకు తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది.
ఏవండి చూసారా, మీరు చేయలేని పని రిషి చేసి చూపించాడు అని అంటూ ఉంటుంది దేవయాని ఫణీంద్రని చూస్తూ. హా, రిషి మనసున్నవాడు కాబట్టి చేశాడు అని అంటారు ఫణీంద్ర దిప్పి పొడుస్తూ దేవయానిని. మీరు ఆగండి, ఉండండి. శైలేంద్ర కూర్చో నువ్వు. రిషి కాఫీ తాగుతావా, ఏమైనా తీసుకుంటావా అని అంటూ ఉంటుంది దేవయాని. ఇప్పుడేం వద్దు పెద్దమ్మా, నేను ఇంటికి వెళ్తాను. అన్నయ్య ఎలా వస్తాడు? అన్నయ్యని డ్రాప్ చేసి వెళ్దామని వచ్చాను. పర్వాలేదు పెద్దమ్మా, నేను వెళ్తాను అని రిషి అక్కడి నుండి బయలుదేరతాడు. రిషి ఉండు రిషి, అప్పుడే వెళ్ళిపోతావా అని అంటూ ఉంటుంది దేవయాని. వెళ్తాను పెద్దమ్మ, చిన్న వర్క్ ఉంది, అది చూసుకోవాలి అని రిషి వెళ్ళిపోతాడు. ఏంటి శైలేంద్ర, ఎలా ఉంది స్టేషన్ ఎక్స్పీరియన్స్ అని అంటూ ఉంటాడు ఫణీంద్ర. ఏంటండి కొడుకు స్టేషన్కి వెళ్ళొచ్చినందుకు బాధపడకుండా వెటకారంగా అడుగుతారా? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటుంది దేవయాని. హా, ఎప్పుడో వెళ్ళాల్సింది, చాలా లేటుగా వెళ్ళాడు వీడు అని అంటూ ఉంటారు ఫణీంద్ర. ఏమండి మీ వెటకారాలు ఆపుతారా? అయినా వీడు అసలే బాధపడుతూ ఉంటే మీ మాటలతో వీడిని ఇంకా బాధ పెడుతున్నారు. రే శైలేంద్ర, ఇక్కడుంటే మీ డాడీ ఏదో ఒకటి అంటారు, నువ్వు ఇంకా బాధపడతావు, పద రూమ్కి వెళ్దాం అని రూమ్కి తీసుకువెళ్తుంది శైలేంద్రని దేవయాని. రూమ్కి తీసుకువెళ్ళిన తర్వాత శైలేంద్ర బాధగా నిలబడి చూస్తూ ఉంటాడు. లాగి చెంప మీద ఒక్కటిస్తుంది దేవయాని. చెంప మీద చేపెట్టుకుని శైలేంద్ర, ఏంటి మమ్మీ రూమ్కి తీసుకువెళ్తాను అని తీసుకువచ్చి కొడుతున్నావా? నీ కొట్టుడు కన్నా డాడీ తిట్లే బాగున్నాయి మమ్మీ అని అంటూ ఉంటాడు శైలేంద్ర. నోరు మూయి శైలేంద్ర, ఇంకొక్క మాట ఎక్కువగా మాట్లాడినా సరే అస్సలు ఊరుకోను. అసలు ఏమనుకుంటున్నావు శైలేంద్ర, నువ్వేదైనా చేసే ముందు నాకు చెప్పురా, చెప్పకుండా ఏది చేయకురా అని నీకు ఎన్నిసార్లు చెప్పాను. అయినా నాకేమీ చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకున్నావు. చూడు ఇప్పుడు దొరికిపోయి స్టేషన్ కూడా వెళ్ళొచ్చావు. ఎన్నెన్ని కుట్రలు చేసావు, అప్పుడే నువ్వు స్టేషన్కి వెళ్ళలేదు, ఇప్పుడు ఈజీగా దొరికిపోయావు. అయినా నాకు ఒక్క మాట చెప్పాలన్నా ఇంగిత జ్ఞానం కూడా లేదరా. నేను అమ్మన్రా, నాకే చెప్పకుండా ఇలా చేస్తావా? రిషి మంచివాడు కాబట్టి, మన మీద అభిమానం ఉంది కాబట్టి, నేనంటే గౌరవం ఉంది కాబట్టి నేను అడగగానే వచ్చి నీకోసం బెయిల్ అరేంజ్ చేశాడు. అదే రిషి ప్లేస్లో వేరే ఎవరన్నా ఉంటే గనక అసలు నిన్ను చూడ్డానికి కూడా ఇష్టపడరు. అలాంటిది నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మరీ వెళ్ళాడు. మీ నాన్నగారు కూడా బెయిల్ ఏర్పాటు చేయలేకపోయారా, అలాంటిది రిషి బెయిల్ ఏర్పాటు చేశాడు నీకు. నువ్వు ఇంకా ముందు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు నాకు తెలియకుండా చేసేవంటే మాత్రం అస్సలు ఊరుకోనరా అని అంటూ ఉంటుంది దేవయాని. ఏంటి డాడ్ కూడా ఏర్పాటు చేయలేకపోయారా? రిషి నా కోసం ఏర్పాటు చేశాడా బెయిల్ని, ఎందుకు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. ఎందుకు ఏంట్రా, కుటుంబం పరువు మర్యాద ఉంటాయి కదా, అవన్నీ కాపాడుకోవాలంటే నువ్వే చేసింది అని నిర్ధారణ అయినా సరే వాడికి తప్పదు. కుటుంబం కోసం, మీ నాన్న కోసం ఖచ్చితంగా బెయిల్ ఇప్పించాల్సి ఉంటుంది. ఆ బాధ్యత వాడి మీద ఉంది. ఎందుకంటే దేవేంద్ర భూషణ్ మనవడు, ఫణీంద్ర భూషణ్ కొడుకు స్టేషన్లో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు అంటే వాడికి మాత్రం అవమానం కాదా? భూషణ్ ఫ్యామిలీ పరువు పోతుందని వాడికి మాత్రం ఉండదా? అందుకే వాడు నీ కోసం బెయిల్ ఏర్పాటు చేశాడు. కుటుంబం అంటే వాడికి ప్రేమ, బాధ్యత రెండూ ఉంటాయి అని అంటూ ఉంటుంది దేవయాని. మమ్మీ, రిషి నా కోసం బెయిల్ ఏర్పాటు చేశాడు సరే, కాదనడం లేదు. కానీ దీనికి నాకు ఏ సంబంధం లేదు మమ్మీ. ఈ కుట్రలో నన్ను ఎవరో కావాలని ఇరికిస్తున్నట్టు అనిపిస్తుంది నాకు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. నోరు ముయిరా, నాకే అబద్ధాలు చెప్పాలని ప్రయత్నిస్తున్నావా నువ్వు? నువ్వు నన్ను మోసం చేయలేవురా. ఎవరిని మోసం చేయాలి అనుకున్నా నిన్ను పోలీసులు ఎదురుగుండా ఎందుకు సపోర్ట్ చేస్తూ మాట్లాడానో తెలుసా? నువ్వు చేయలేదు అంటే తప్పించుకోవడానికి 1000 మార్గాల్లో ఒక మార్గమైనా సక్సెస్ అవుతుందని నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడాను. నువ్వు చేయలేదు అంటే నేనేలా నమ్ముతానురా వెర్రినా కొడుకా అని అంటూ ఉంటుంది దేవయాని. అయ్యో మమ్మీ, నిన్నెలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదు. కన్న తల్లివి నువ్వే నన్ను నమ్మకపోతే ఇంకా రిషి ఏం నమ్ముతాడు అని అంటూ ఉంటాడు శైలేంద్ర. రిషి కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తూ ఉంటాడు. వసు నా మీద చాలా కోపంగా ఉండుంటుంది. తనకి ఇష్టం లేదు శైలేంద్రానికి బెయిల్ ఇప్పించడం. కానీ కుటుంబం కోసం తప్పదు కదా. భూషణ్ ఫ్యామిలీ పరువు పోతుంది అంటే నాకు కూడా బాధే కదా.
తాతయ్య కాలేజ్ని స్థాపించి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. డాడ్ పెదనాన్న కూడా ఆ పేరు ప్రతిష్టలకి ఎటువంటి భంగం కలగకుండా కాపాడుతూ వచ్చారు.
నా ప్రాణం ఉన్నంత వరకు తాతయ్య పేరుకు కానీ డాడ్ పెదనాన్నల పేరుకు కానీ ఎటువంటి మచ్చ రాకూడదు. ఆ విధంగా నేను కాపాడుతూనే ఉంటాను. శైలేంద్ర అన్నయ్య వల్ల మా కుటుంబ పరువు ప్రతిష్టలకి ఎటువంటి మరక పడకూడదు. అందుకే శైలేంద్ర అన్నయ్య తప్పు చేశాడా చేయలేదా అనేది పక్కన పెడితే తనని కాపాడడం నా బాధ్యత. తప్పు చేసిన వాళ్ళకి చట్టపరంగా శిక్ష పడాలి అని వసు భావిస్తుంది. వసు ఆలోచన కరెక్టే, కానీ దానివల్ల పెదనాన్నకి చాలా అవమానం కలుగుతుంది. ఆ అవమానాన్ని పెదనాన్నగారు తట్టుకోలేరు. పెదనాన్న పైకి ధైర్యంగా ఉన్న మనసులో ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. పెదనాన్నని అర్థం చేసుకున్నాను కాబట్టే శైలేంద్ర అన్నకి బెయిల్ ఇవ్వాల్సి వచ్చింది. నిజంగా వసు నమ్మకం ప్రకారం శైలేంద్ర అన్నయ్య ఈ కుట్ర చేయించాడా, లేకపోతే ఎవరైనా శైలేంద్ర అన్నయ్యని ఇరికిస్తున్నారా, ఏమీ అర్థం కావట్లేదు అని అనుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. మేడం గారు చాలా కోపంగా ఉన్నారు.
ఈ అలకని ఎలా తీర్చాలో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు రిషి. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. Good night all.